గతం ఒక లెక్క, ప్రస్తుతానికి ఒక లెక్క. భారత్ చాలా స్పష్టంగా, పారదర్శకంగా ప్రపంచం ముందు కదులుతోంది. ప్రపంచానికి మార్గనిర్దేశకంగా ఉంది. శాంతి కబుర్లు చెప్పడమే కాదు, శాంతిని పాటించడంలో కూడా ఆదర్శం చూపిస్తోంది. ఉగ్రవాదాన్ని అంతమొందించాలని మాటలే కాదు, ముందు మాట్లాడేసి తర్వాత ట్రేడ్ అని చెప్పేసి వేల కోట్ల రూపాయల బిజినెస్ చేయడం కాదు అమెరికాలాగా. నిజంగానే ఉగ్రవాదం పైన పోరు సలుపుతూ, ప్రాణాలు కోల్పోతూ, నష్టపోతూ, అటుపక్క ఉగ్రవాదుల్ని కూడా నష్టపరుస్తూ, ఇది అందరూ చేయాల్సిన పని అని చెబుతూ ఉంది. అది భారత్ అంటే. అయితే దౌత్యపరంగా కూడా ఈ పాకిస్తాన్ లాంటి ఉగ్రదేశాలను ఎండగట్టడానికి గాను భారత్ అనూహ్యంగా, వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తోందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగా ఒక ఏడు బృందాల్ని భారతదేశం తరపున పార్టీలకు అతీతంగా ప్రపంచ దేశాలకు పంపిస్తూ ఉంది. ఇదెంతటి శుభమైనటువంటి సంకేతం అండి, ఎంత ఆహ్వానించదగ్గటువంటి కార్యక్రమం. దీన్ని కూడా ఓ రెండు పార్టీలు అడ్డు తగిలేలాగా, అసంతృప్తి వ్యక్తం చేసేలాగా మాట్లాడుతున్నాయి. మొట్టమొదటిది కాంగ్రెస్, రెండోది తృణమూల్ కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ ఎలా అంటే, ఈ ఏడు బృందాల ఏర్పాటులో భాగంగా ప్రతి పార్టీ నుంచి కూడా ఎన్డీయేతర పార్టీల నుంచి కొంతమందిని మీరే పేర్లు ఇవ్వాలని అడిగింది కేంద్రం. దానికి గాను కాంగ్రెస్ పార్టీ ఓ నలుగురు పేర్లను ఇచ్చింది. ఆ నలుగురు పేర్లలో లేని పేరు కేంద్ర ప్రభుత్వం ఎంచుకుంది, అదే శశి థరూర్. శశి థరూర్ గారికి విదేశాంగ విధానం మీద చాలా చక్కటి నాలెడ్జ్ ఉంది. అటువంటి వ్యక్తి పేరు కాకుండా ఇందులో కూడా గజిబిజి కంగాలి చేసే విధంగా ఏవేవో పేర్లను కేటాయించింది. వాళ్ళు బలంగా మాట్లాడగలరా? అక్కడికి వెళ్ళి నిలబడిపోవడం మినహా ఏం చేయగలరు వాళ్ళు? కనుక శశి థరూర్ గారినే ఇక్కడ బృందంలో ఒక బృందానికి నాయకుడిగా ఎంచుకోవడం జరిగింది భారత ప్రభుత్వం. దానిపైన ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మల్లగుల్లాలు పడుతోంది, అది తర్వాత చెప్తాను. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే తృణమూల్ కాంగ్రెస్ విషయానికి వస్తే, తృణమూల్ కాంగ్రెస్కి సంబంధించిన నాయకుల్లో ఒకరిని కేంద్ర ప్రభుత్వం ఎంపిక చేసింది. ఎవరంటే యూసఫ్ పఠాన్. ఈయన గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. తన నియోజకవర్గంలో దారుణాతి దారుణాలు జరుగుతూ ఉన్నా ఇలా కాఫీ తాగుతూ బిల్డప్ ఇస్తాడనమాట. ఈ బిల్డప్ బాబాయ్, ఇతను క్రికెటర్ కూడా. ఏమీ జరగట్లేదు, నా నియోజకవర్గం శాంతిగా ఉంది అని. ఒకవైపు హత్యలు, మరోవైపు ఈయనేమో టీ సిప్పులు. సో అటువంటి యూసఫ్ పఠాన్ని ఎంపిక చేయడం జరిగింది. అయితే దీన్ని తృణమూల్ కాంగ్రెస్ పార్టీ ఎంత దారుణంగా వ్యతిరేకించింది అంటే, మీరు మాకేమైనా చెప్పారా, చెప్పులు వేసుకున్నారా అనేలాగా యూసఫ్ పఠాన్ ఎంపిక ఏదైతే ఉందో దాన్ని టీఎంసీ తప్పుపట్టింది. తమను సంప్రదించకుండా పఠాన్ను దౌత్య బృందంలో చేర్చడం సమంజసం కాదు అని చెప్పేసి అభిషేక్ బెనర్జీ, ఆ పార్టీ కార్యదర్శి, జాతీయ కార్యదర్శి అభిషేక్ బెనర్జీ కేంద్రంపై విమర్శలు చేశారు. ఈ నిర్ణయాన్ని తిరస్కరించారు. ఇది చాలా దారుణమైనటువంటి బిహేవియర్. ఎవరిని మెప్పించడానికి ఇది? ఉగ్రవాదాన్ని ఎండగట్టడానికి ఒక సదావకాశం. ప్రతి పార్టీ ఇక్కడ పార్టీలను పక్కన పెట్టి జాతి కోసం ముందుకు రావాలి. అందులో భాగంగానే కదా యాభై ఒకటి మంది సెలెక్ట్ చేస్తే ముప్పై మంది బీజేపీకి సంబంధించిన వాళ్ళు ఉంటే బీజేపీ ఏతర, బీజేపీ కూడా కాదు, ఎన్డీఏ ఏతర మిగతా ఇరవై మంది ఉన్నారు. ఎందుకు ఇంత మంచి అవకాశాన్ని కూడా వీరు కాదని అంటున్నారు అంటే కేవలం సంతుష్టీకరణ రాజకీయాలు. ఎందుకంటే ఈ వెస్ట్ బెంగాల్ చూసుకుంటే వెస్ట్ బెంగాల్లో పాకిస్తాన్ లవర్స్ చాలా ఎక్కువగా ఉంటారు. అక్రమంగా బంగ్లాదేశ్ నుంచి వలస వచ్చిన వాళ్ళు ఉన్నారు, కోట్లలో ఉన్నారు. మరి వాళ్ళ ఓటు బ్యాంకు కోసమా, లేకపోతే ఇంకేమన్నా లబ్ధి చేకూర్చే విధానమా ఉగ్రవాదులకి? ఉగ్రవాదులపైన భారత్ సలుపుతున్నటువంటి పోరాటంలో భాగస్వామ్యం అవ్వు అంటే లేదని చెప్పేసి రకరకాల సాకులు వెతుకుతున్నటువంటి ఇటువంటి పార్టీలు ఎంతవరకు శ్రేయస్కరమైన పార్టీలు ఈ దేశానికి? మీరే ఆలోచించండి.